నీట్గా.
ఓకేనా?
భీమవరంలో సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ న్యూ ఆంధ్ర బాడీ బిల్డర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన రాష్ట్ర స్థాయి బాడీ బిల్డింగ్ పోటీలు మిస్టర్ ఆంధ్ర ఛాంపియన్షిప్లో మన నంద్యాలకు చెందిన, నా దగ్గర శిక్షణ తీసుకుంటున్న శివ, సుద్దులపేటకు చెందిన ఈ అబ్బాయి మెన్స్ ఫిజిక్ విభాగంలో మొదటి స్థానం సాధించి గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. ఈ అబ్బాయికి చాలా కష్టపడే తత్వం ఉంది. ఈ అబ్బాయి ఇంకా national national level body building competitions కూడా వెళ్ళడానికి శిక్షణ తీసుకుంటున్నాడు. నా ప్రోత్సాహము ఇలాంటి స్టూడెంట్స్కి, కష్టపడే స్టూడెంట్స్కి ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ ఈ- ఈ అబ్బాయి ఇలా గోల్డ్ మెడల్ సాధించడానికి మెయిన్ రీజన్ ఆ అబ్బాయి యొక్క క్రమశిక్షణ. మాస్టర్ గురువు ఎలా చెప్తే అలా విని, తను గురువుకు గౌరవించి, గురువు చెప్పినట్టు విని ఈ పతకం సాధించడం జరిగింది. ఈ ఈ అబ్బాయి ఇలాంటి పతకాలు ఎన్నో సాధించి మన నంద్యాల పేరును ప్రఖ్యాత గావించి నేషనల్ లెవెల్ వరకు మన నంద్యాల గురించి చెప్పుకునేలా చేస్తాడని ఆశిస్తున్నాను. అందుకు ఈ అబ్బాయిని అభినందిస్తూ thank congratulation అమ్మా. నువ్వు ఇంత హార్డ్ వర్క్ చేసి ఈ మెడల్ తీసుకొచ్చినందుకు నంద్యాలకు. వెరీ గుడ్, వెరీ గుడ్ అమ్మా.
అన్న, ఒక్క నిమిషం, ఫోటో.